గగన్ ఇందుకి ఎలాగైనా కట్నం డబ్బులు ఇవ్వాలని నిర్ణయం చేసుకుంటాడు. వంశీ వాళ్ళ అమ్మ నాన్న వెంకటేష్ సౌందర్యని ఆఫీస్కి రమ్మని చెప్పడంతో వాళ్ళిద్దరూ గగన్ ఆఫీస్కి వచ్చి ఏంటండి పిలిపించారు అని వెంకటేష్ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, ఇందుకు ఇవ్వవలసిన కట్నం డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాను అని గగన్ చెప్పడంతో అవునా, అయితే ఇచ్చేయండి అని వాళ్ళిద్దరూ చాలా షాకింగ్గా చాలా సంతోషంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ అడుగుతూ ఉంటారు. ఇదిగోండి బ్లాంక్ చెక్, మీకు కావాల్సినంత రాసుకోండి అని గగన్ ఒక బ్లాంక్ చెక్ని ఇచ్చేయడంతో వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా దానిని తీసేసుకుంటారు. తర్వాత శరత్చంద్ర చాలా కోపంగా, ఏంటపూర్వ, మన ఆఫీస్ అకౌంట్స్ నుంచి రెండు కోట్లు మిస్ అవుతున్నాయి, లెక్కల్లో తేడా వస్తున్నాయి అని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఏంటి కృష్ణప్రసాద్, ఇందుకు ఇవ్వవలసిన కట్నం డబ్బులు నువ్వు ఇచ్చేసావే అనుకో, చెప్పి ఇవ్వాలి కదా, ఇలా ఆఫీస్ డబ్బుల్ని చెప్పా పట్టకుండా ఇచ్చేస్తే ఎలా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు, అంటే నేనే ఆ డబ్బులు కొట్టేసి చెప్పకుండా ఇలా లెక్కలు తేడా చూపిస్తున్నానని అర్థమా మీ ఉద్దేశం అని కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అరవటం కాదు, నువ్వు అసలు డబ్బులు ఇవ్వలేదని మీ వియ్యంకులతో చెప్పించు అని శరత్చంద్ర అంటాడు. దాంతో కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు ఒకరిని ఒకరు కొంచెం డౌట్గా టెన్షన్ పడుతూ చూసుకుంటూ ఉంటారు. వెంటనే కృష్ణప్రసాద్ వెంకటేష్కి కాల్ చేసి ఒకసారి మా ఇంటికి వస్తారా అని చెప్పడంతో సరే వస్తామండి అని వెంకటేష్ చెప్తుంటే పక్కనే సౌందర్య కూడా ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ చెర్రీ గగన్ ప్లాన్ ప్రకారమే ఆ రెండు కోట్లు మిస్ అయ్యేలా చేశారా, ఇక్కడ అపూర్వని ఇరికిస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.